హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. నేనైతే చాటలకు మెంతాలు పెట్టుకుంటున్నా. మూడు పెద్ద న్యూస్ పేపర్లు నానేసుకుంటున్నా. అయితే నైట్ అంతా నానబెట్టుకోవాలి. మూడు స్పూన్లు మెంతులు నానబెట్టుకుంటా. అవి కూడా మునిగేదాకా నీళ్ళు పోసుకొని నానబెట్టుకోవాలి. నైట్ అంతా నానబెట్టుకోవాలి. చూడండి, ఇట్లా పెట్టుకోవాలి. మళ్ళీ ఆ పేపర్ నానినాయి చూడండి, అవి తీసి సిసి రోడ్డు మీద, మా ఇంటి ముంగట రోడ్డు ఉంది, రోడ్డు మీద ఇట్లా నలిచిన, బట్టలు ఎట్లా నలుస్తాం అట్లా నలిచిన మెత్తగా సన్నగా అవుతుంది. ఆ పొడిని తీసి మళ్ళీ మనం గిన్నెలు వేసుకుందాం. చూడండి, ఇట్లా కావాలి మనకు దంచడానికి ఈజీగా వస్తుంది ఇట్లా నలిచి పెట్టుకుంటే. ఇప్పుడు మా నానిన మెంతాలు రోట్లో పోసుకొని అవి కూడా దంచుకుంటా. చూడండి, ఎక్కువ అయినాయి కదా నానితే, మెత్తగా నానినాయి. ఇట్లా దంచుకోవాలి. ఫుల్గా నానినాయి, మెత్తగా అయిపోయింది అప్పుడే. పేపర్స్ వేసుకుందాం, నలిచి పెట్టుకున్న పేపర్స్ ఇట్లా దంచుకోవాలి. మనం పసుపు ఇక్కడ నేను మూడు చెంచాలు వేసుకుంటున్నా, మీ ఇష్టం, మీరు ఎంతనైనా వేసుకోవచ్చు. ఎంత పసుపు వేసుకుంటే అంత బాగుంటాయి పచ్చగా. ఇట్లా దంచుకోవాలి ఫ్రెండ్స్. ఈ మెంతులు మనం చూసి పెట్టుకోవాలి. అమావాస పున్నాలు అవి ఏం పెట్టొద్దు. మళ్ళీ ఒకటి శుక్ర శుక్రవారము మంగళవారం ఆ రోజులు కూడా పెట్టొద్దు. ఆ రెండు రోజులు చూసి పెట్టుకోండి. పిల్లలు ఇప్పుడు పిల్లలకైతే అస్సలే తెలియదు ఫ్రెండ్స్. నేర్పియండి, మీరు కూడా చేసుకోండి. మనం బయట వంద రూపాయలు ఇచ్చి పెట్టించుకుంటే అదేం బాగుండదు. మనం మనం ఇంట్లో నూరి పెట్టుకున్నాం అనుకో చాలా బాగుంటుంది. ఒక్క చాట సంవత్సరాలు నడిపించుకోవచ్చు. అదే ప్లాస్టిక్ చాటలలో జరుగుతుండ్రు ఫ్రెండ్స్, ఇట్లా పెట్టుకోలేక. ట్రై చేయండి ఇప్పటి నుంచి, బాగుంటుంది. చూడండి, ఇట్లా సన్నం దంచుకోవాలి. బాగుంది కదా. మా ఫ్రెండ్స్ని పిలుస్తా ఇప్పుడు, ఒక్క చాటకు పెట్టకూడదు కదండి, మా ఫ్రెండ్స్ వస్తారు. ఇట్లా ఎత్తేసుకోవాలి. సన్నం దంగింది, ఎంత సన్నం ఉంటే అంత బాగుంటుంది చాటకి పుయ్యడం.
చూడండి ఇట్లా వేసుకోవాలి. హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇది నూనె మెంతులు ఇగో చాటలకు పెడుతున్నా. చాట చూడండి ఎట్లుందో. అట్లనే మా వాళ్ళు వచ్చిర్రు, మా పిన్ని,
హాయ్ ఫ్రెండ్స్,
మా ఫ్రెండు, ఈమె మా ఫ్రెండు. చాటలు తీసుకొని వచ్చిర్రు మళ్ళా పెట్టమని. సరే సరిపోతుందిలే అంత అందరికీ. అడిగింది ఫోన్ ఇట్లా రుద్దుకోవాలి. ఎట్లున్న చాట అట్లా
నల్లగా అయినా ఈ చేటలు ఏమేమి చేస్తారు?
తిని తీయగా మెంతులు అనుకుంటారు.
నీళ్ళు తాగుతారు ఇటు నానబెట్టుకొని.
అవును, నెత్తికి కూడా పెట్టుకుంటారు.
మనమే పోయినాం పడుతుంది.
మళ్ళీ మామిడి అంటారు,
పోయినాల మామిడి మొదలు పడుతున్నా వంగిరుతున్నారు మూడు ఇదేందా కెమెరా.
అని ఊర్లలో ఏం పడతారు చేనులల్లో అట్లా వాడు పాటలు మూగి మూగి పెట్టద్దు, మంచిగా వాడు.
జొన్న చేనులో పోయేటోళ్ళు జోడలెవలి.
ఏం కాదు చెప్తురు. ఇప్పుడేమో తప్పించిర్రు నాకు.
ఇది సగం పెట్టినా
ఇక్కడ ఏం పెట్టుకుంటారు, అక్కడ వాళ్ళు పెట్టుకుంటారు.
దానిలో పడుతుంది మీకు పడితే.
పడదా? నువ్వేం చేసింది కూడా పడుతుంది.
పడుతుంది పడుతుంది అనగానే రుద్దుకోయే రుద్దుకోయే. దంచవే మేనత్త కూతురా, ఒడ్లు దంచవే మేనత్త లదురా
లదురా
లదురా అంటారు వాళ్ళు.
దంతవే మేనత్త కూతురా, దంతవే మేనత్త లదురా. నువ్వు కన్నడ భాషలో ఏం ఏదన్నా ఒక పాట పాడు.
దండగా చందసిరి షాటి మెంతికి
ఏం చెప్పిందో కామెంట్స్లో నాకు చెప్పండి ఫ్రెండ్స్. ఏమో భాష నాకు తెలియదు, కామెంట్లో పెట్టండి.
దేశం మర్రి కత్తుల లడై దేశి మర్రి చూసినట్ల కలలు మర్రి కాంగ్రెస్ బల మంచి కెలయ్యా
కానాని దేశం పోతివి మరిది కత్తుల బేరం చేసి
లడై దేశం పోతి మర్రి కత్తుల లడై దేశి మర్రి చూసినట్ల కలల సేవి మర్రి కాంగ్రెస్ బల మంచి కెలయ్యా సేవి మర్రి చూసినట్ల కలల సేవి మర్రి చూసినట్ల కలల సేవి మర్రి పోతి మర్రి చూసినట్ల కలల సేవి మర్రి దేశం పోతి మర్రి చూసినట్ల కలల సేవి మర్రి కాంగ్రెస్ బల మంచి కెలయ్యా. ఊరుకొని పెట్టుకోండి, నా ఫ్రెండ్ మంచిగా పెడుతుంది, మీరు కూడా పెట్టుకోండి. Okay, good night.
చూసారు కదా ఫ్రెండ్స్ ఎట్లా పూసుకోవాలన్నా చాటకి మెంతులు. అలాగే మా మా ఫ్రెండ్స్ మాటలు కూడా నచ్చినాయా? బాగా నచ్చే ఉంటాయి. పాట పాడమంటే మాటలు చెప్తుంది కదా, జోక్ వచ్చింది కదా. చూడండి చాటలకి ఎంత బాగుంది కదా. ఇప్పుడే ఇట్లున్న ఎండినాక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.